టాలీవుడ్కు వెంట వెంటనే ఒక సక్సెస్, ఆ వెంటనే bharatiyudu టూ రూపంలో ఒక ఫెయిల్యూర్ వచ్చి చిత్ర పరిశ్రమలో కొంత గందరగోళ పరిస్థితికి కారణమైందని సినీ వర్గాలు భావిస్తున్నాయి. చాలా కాలంగా అంటే రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం నుండి జనవరిలో వచ్చిన హనుమాన్, గుంటూరు కారం, నాసామిరంగ ఈ సినిమాల సక్సెస్ తర్వాత మళ్ళీ సక్సెస్ రావడానికి జూ జూన్ ఇరవై ఏడు వరకు ఆగాల్సి వచ్చింది. అంటే జూన్ ఇరవై ఏడున వచ్చిన ప్రభాస్ kalki తో ఒక పెద్ద సినిమా థియేటర్లను ఆక్యుపై చేయడంతో ప్రేక్షకులు థియేటర్ల మీద పోటెత్తారు, సినిమాకు బాగా ఆదరణ ఇచ్చారు. ఈ మధ్యలో అంటే జనవరి తర్వాత నుంచి జూను ఇరవై ఏడు ముందు వరకు అన్ని చిన్న సినిమాలే థియేటర్లో రావడంతో థియేటర్లు కూడా ఆర్థికంగా నష్టపోయిన నేపథ్యంలో ఇక పెద్ద సినిమాలు రాకుంటే మా థియేటర్లు మూసుకోవాల్సిందే అని కొందరు, మూసుకున్న వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. కా ఎందుకంటే పెద్ద సినిమాలు ఉంటేనే ఆక్యుపెన్సీ ఎక్కువ ఉంటుంది. ఇదే kalki వచ్చి మంచి సక్సెస్ అయింది, ప్రభాస్ కెరీర్లో ఒక బిగ్గెస్ట్ హిట్, అలాగే ఒక టోటల్ వరల్డ్ వైడ్గా ఒక అరుదైన చిత్రాన్ని అందించి విజయం సాధించిన ఘనత నాగ అశ్విన్ పొందాడు. ఈ సినిమా లేటెస్ట్గా వెయ్యి కోట్ల మైలురాయిని కూడా దాటింది. ఇకపోతే ఆ తర్వాత కంటిన్యూగా వచ్చిన మరో పెద్ద సినిమా bharatiyudu టూ. శంకర్ దర్శకుడు కావడం, Kamal Hassan హీరో కావడంతో గతంలో వచ్చిన bharatiyudu సినిమా సక్సెస్ సాధించి ఉండడం, ఈ కారణాల రీత్యా ఈ సినిమా మీద అంచనాలు పెట్టుకున్నారు. అయితే ఈ అవినీతి అనేది అప్డేటెడ్ అప్డేట్ వర్షన్లో చూపించడంలో శంకర్ దర్శకుడిగా విఫలమైన విఫలమయ్యాడనే విమర్శలు వినిపిస్తున్నాయి. గతంలో ఫెయిల్యూర్స్ శంకర్ ఉన్నప్పటికీ అప్పుడు దర్శకుడిగా ఫెయిల్ అయ్యాడనే మాట ఆయనకు ఎప్పుడూ రాలేదు. కానీ bharatiyudu టూ విషయంలో మాత్రం ఆ అపవాదు ఆయనకు వచ్చేసింది. bharatiyudu టూ తమిళ్ కంటే తెలుగులోనే ఒక క్రేజ్ ఏర్పడింది. దీనికి కారణం రిలీజ్కు ముందు ఇక్కడ నిర్వహించిన, అంటే హైదరాబాద్లో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కావచ్చు, ఆ తర్వాత మీడియా సమావేశం కావచ్చు, అందులో కొన్ని వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు ట్రోల్ కావడంతో సోషల్ మీడియాను షేర్ చేయడంతో సర్వత్రా ఈ సినిమా మీద ఆసక్తి నెలకొంది. ఆ కారణంగానే మంచి ఓపెనింగ్స్ రాబట్టింది. అంటే తమిళనాడు కంటే కూడా తెలుగులోనే ఈ సినిమాకు ఓపెనింగ్స్ ఎక్కువ వచ్చాయని సినీ పంపిణీదారులు అంటున్నారు. ఇది ఒక విచిత్ర పరిణామమే. ఒక డబ్బింగ్ సినిమాకు ఇంతటి ఓపెనింగ్ రావడం అనేది కూడా ఒక చర్చనీయాంశమైంది. ఇకపోతే ఈ సినిమాను తెలుగు హక్కులను మన సురే D Suresh Babu and Asian Sunil కలిసి సంయుక్తంగా సుమారు ఇరవై కోట్లకు తీసుకున్నట్టుగా సమాచారం. అయితే వాళ్ళిద్దరూ తెలివైన బిజినెస్ మెన్లు కావడంతో ఆ ఇరవై కోట్లకు తీసుకున్న హక్కుల్ని ఆ వెంటనే జిల్లాల వారీగా, ప్రాంతాల వారీగా ఇరవై నాలుగు ఇరవై ఐదు కోట్లకు క్లోజ్ చేశారు. అంటే సురేష్ బాబు అండ్ టీం సినిమా రిలీజ్కు ముందే సేఫ్ జోన్లో పడ్డారు. ఇక ఈ సినిమాను కొన్న బయ్యర్ల పరిస్థితి ఏంటి అంటే, సినిమాకు టాక్ కొంత నెగిటివ్ ఉన్నప్పటికీ ఓపెనింగ్స్, ఆ తర్వాత రన్నింగ్ కలెక్షన్స్ కొంతమేర వాళ్ళకు ఆశాజనకంగా ఉండడంతో కొంత పర్సెంటేజ్ నష్టంతో తెలుగు పంపిణీదారులు బయటపడతారనే మాట కూడా వినిపిస్తుంది. అయితే తమిళనాడులో కావచ్చు, టోటల్ కర్ణాటక, కేరళ, బాలీవుడ్ మొత్తం మాత్రం ఒక bharatiyudu డిజాస్టర్, అంటే చాలా డిసప్పాయింట్ చేసిందనే మాట వినిపిస్తున్న ఈ నేపథ్యంలో ఈ ఒక పెద్ద సినిమా వస్తే థియేటర్ పుల్లింగ్ బాగుంటుంది అనుకుంటున్న ఈ తరుణంలో bharatiyudu లాంటి సినిమా వచ్చి నిరాశపరచడం కొంత పరిశ్రమను కుదేలు చేసిందని మనం అనుకోవచ్చు. అలాగే director shankar తదుపరి సినిమా gamechanger మన రామ్ చరణ్తో తీస్తున్న సినిమా. శంకర్ చెప్పినట్టు ఆయన కెరీర్లో ఇది తొలి స్ట్రేట్ తెలుగు సినిమా. కానీ bharatiyudu టూ ఫలితం తేలడంతో ఈ gamechanger ఫలితం పట్ల కొంత ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. శంకర్లో ఆనాటి దర్శకత్వపు ప్రతిభ కొంత తగ్గిందా? అదే తగ్గిందే అనే మాట నిజమే అయితే ఈ gamechanger ఎలా ఉంటుంది? ramcharan లాంటి హీరో ఉండడం వల్ల ఇది చాలా పెద్ద సినిమా, పైగా దిల్ రాజు నిర్మాత, మరి అంత స్కేల్లో తీస్తున్న ఈ సినిమా కథనం ఏ విధంగా ఉంటుంది, ఆకట్టుకుంటుందా లేకపోతే మరో విధంగా ఫలితం ఉంటే ఎలా అనే సంశయం తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రస్తుతం జరుగుతుంది. ఈ నేపథ్యంలో gamechanger రాక కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఇదివరకు అంటే bharatiyudu ముందు వరకు ఉన్న ప్లానింగ్కు ఇప్పటి ప్లానింగ్కు కొంత తేడా వచ్చిందని తెలిసింది. అవసరమైతే కొన్ని సన్నివేశాలని రూ రీషూట్ చేసుకున్నాక సరైన తేదీని ఎంపిక చేసుకొని రిలీజ్ చేస్తారనే మాట కూడా వినిపిస్తుంది. మరోవైపు దర్శకులు ఏమంటున్నారంటే, ఒక డైరెక్టర్కు ఫెయిల్యూరు సక్సెస్ అనేది చాలా సహజం. ఒక సినిమా ఫెయిల్ అయినంత మాత్రాన, పైగా అది సీక్వెల్ సినిమా, దాని ఫలితాన్ని ఊహించుకొని దాని ఫలితాన్ని అంచనా వేసి తన ఆ డైరెక్టర్ తదుపరి సినిమాపై ఒక అభిప్రాయాన్ని అభిప్రాయానికి రావడం సరికాదనే అభి అని కూడా దర్శకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఏదేమైనా దర్శకుడు శంకర్ నుంచి ఒక అద్భుతమైన సినిమా ఆశించడం తప్పేమీ కాదు. మారుతున్న కాలానికి అనుగుణంగా డైరెక్టర్లు మారి ఈ జనరేషన్కు తగినట్టుగా సినిమాలు తీయగలిగితే తప్పకుండా అవి ప్రేక్షక ఆదరణ పొందే అవకాశాలు ఉంటాయి.